నమస్తే అండి, నా పేరు కోటి, మా ఊరు భవానీ నగర్.
ప్రస్తుత ప్రభుత్వం ఐదేళ్ల పాలన ఎలా ఉందండి?
చాలా బాగుందండి. ఎందువల్లంటే ఫస్ట్ తారీఖు రాబోదికి వాలంటరీ మా తలుపులు కొట్టి మా డబ్బులు మాకు అందజేస్తున్నారు. తర్వాత ఏంటంటే ఏ తల్లైనా ఇంట్లో కొడుకులు ఇస్తారో ఎవరో తెలియదు కానీ ప్రతి ఇంటికి కూడా వాలంటరీ ఫస్ట్ ఆబోతుడికి ఆ డబ్బులు అట్టుకెళ్ళి మటుకి వాళ్ళకి అంది డబ్బులు వాళ్ళకి జాగ్రత్తగా అందజేస్తున్నారు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమయ్యి వైఎస్ఆర్సీపీని ఓడించాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాగే ఓడిద్దామని కూటమి అవుతున్నాయి. అది అవుతుంది అంటారా మీ అభిప్రాయం?
ఇంతకుముందు సునామీ వచ్చింది. ఆ సునామీని ఎదుర్కోవడానికి ముఖ్యమంత్రి ఎన్నెన్నో తుఫాన్లు వచ్చి తుఫాన్లన్నీ సునామీని అడ్డేస్తాయా? అడ్డేయలేవు. అలాగే జగనన్న కూడా సునామీలాగా వస్తాడు, ఇవన్నీ అందులో కొట్టుకుపోతాయి.
ఓకే. అయితే కాంగ్రెస్ పార్టీ జగన్ కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళి జగనన్నపై విమర్శలు చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అనేసి అంటే కాంగ్రెస్ని బలపరుచుకోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం అది. ఇంతకుముందు ఏంటి ఇప్పుడేంటి కాంగ్రెస్ మనకి ఆంధ్రాకి ఎంత ద్రోహం చేసింది అన్నది మనకు తెలీదా? ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవడానికి షర్మిల గారిని అలా చెల్లి గారిని మీదకి తగులుతున్నారు.
ప్రతిపక్షాలని ఎదిరించడానికే జగనన్నే షర్మిలని కాంగ్రెస్లోకి పంపించారంటారు, అది వాస్తవం అంటారా?
అది వాస్తవం కాదండి. జగనానికి ఎందుకండి ఆ బాధ అక్కడికి పంపించడానికి? జగనానికి సంబంధం ఏంటి?
జగనన్న పథకాలపై మీ అభిప్రాయం?
జగనన్న పథకాలకు మట్టుకు ఇప్పుడు వచ్చి ఇందరు సీఎంలు వచ్చారు కానీ ఏ సీఎం కూడా ఇన్ని ఇలాంటి పథకాలు పెట్టి ప్రజలకి ఇంత డైరెక్టర్గా అందజేయడం చేయడం అంటూ జరిగేది కాదు. ఇన్నాళ్ళ ప్రభుత్వాలు అన్నీ వచ్చినాయంటే ఆఫీసులు అంట వాళ్ళని వీళ్ళని అందరినీ పెట్టుకుంటే కానీ పళ్ళు అయ్యి కాదు. ఇప్పుడు డైరెక్టర్ సిస్టమే మాట్లాడుతుంది. అరుగుడు అనుకున్నామంటే అది మన పథకం మనకి ఎక్కడికి పోదు.
ఓకే. సచివాలయ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, ఇంటింటికి రేషన్ కూడా పంపిస్తున్నారు, వాటిపై మీ అభిప్రాయం ఏంటండి?
వాటి మీద అభిప్రాయం ఏముందండి, ఒళ్ళు కనుక్కుంటాం చక్క ఇంటికి తెచ్చిస్తున్నారు అన్నీ ప్రతిదీ కూడా. వారానికి ఒకసారి బస్సు వస్తుంది, బీపీ ఉన్నోళ్ళు అందరూ వెళ్ళి చెక్ చేసుకుంటున్నారు, ట్యాబ్లెట్లు తెచ్చుకుంటున్నారు, మందులు తెచ్చుకుంటున్నారు. ఆ సదుపాయం బాగుంది. ఆ ఊర్లోకి డైరెక్టర్ కోటా వచ్చేస్తుంది, కోటా తీసుకుంటున్నారు. ఇంతకుముందు కోటాకి వెళ్ళాలంటే ఆగ ఇక్కడి నుంచి అక్కడ నడిచి వెళ్ళబోదికి టైం అయిపోయిందని అవతల కట్టేసాడంటే మళ్ళీ మర్నాడు మళ్ళీ వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, డైరెక్టర్గా వచ్చి సాయంత్రం దాకా అందుబాటులో ఉంటున్నారు.
ఏపీకి రాజధాని లేదంటున్నారు, దానిపై మీ ఇదేంటండి అభిప్రాయం ఏంటి?
ఏపీకి రాజధాని లేదు అనేసి అంటే ఈ ఛాన్స్ ఇస్తే ఇతర చేస్తారు కదా. ఇప్పుడు ఈ అన్ని పథకాలు పెట్టి ప్రజలనే చూస్తారా, రాజధానినే చూస్తారా? ఇప్పుడు ఈ ఛాన్స్ మనం తీసుకొచ్చామంటే రాజా అతను రావడం గ్యారంటీ, మనకు రాజధానిని నిర్మించడం కంపల్సరీ గ్యారంటీ. అది
కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారుస్తున్నారు, అది కరెక్ట్ అంటారా తప్పు అంటారా?
ఇన్ఛార్జీలు మారుస్తున్నారంటే అతనికి అతనికి అనుకూలంగా ఉన్నోళ్ళు వేసుకుంటారు. మారుస్తున్నారంటే అతనికి నప్పలేదు. ఇన్ఛార్జీలు మారుస్తున్నారు అంటే ప్రజలకు సరైన సేవలు అందించకపోతే మారుస్తున్నారు. అందులో అతను చేసిన తప్పేమీ కాదు కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారంటే సేవ చేయమనే కదా అతను చెప్పేది. ఆయన సేవ చేయలేనప్పుడు మరి ఇంకా అలా ఉండడం అనవసరం కదా.
అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగనే రావాలని అనుకుంటున్నారు మీరు?
జగనే రావాలి, వస్తాడు కూడా.
అదే ఎందుకు అంత బలంగా మీరు అనుకుంటున్నారు?
అంత బలంగా తిన్నోళ్ళు ఊరుకుని పోస్తారు ఏంటండి? ఇంట్లో పెద్ద కొడుకైనా బెత్తి వేస్తాడు అలాగా? ఆ కొడుకు కొడుకెళ్ళి బాబు డబ్బులు ఎవరా నాకు బెత్తు లేదు అనగాని అంటే, అమ్మా లేదమ్మా మీ కోళ్ళు అడిగి ఇవ్వాలా, లేదో ఇగో మీ మనవడికాడు ఉండిపోని అంటాడు. అలాంటిది లేకుండా వాలంటీర్ చేత డైరెక్ట్గా ఇంటికి తలుపు కొట్టి మరీస్తున్నారంటే ఎవరిచ్చేస్తారండి?
Please subscribe Dot News.